హాయ్ అండి అందరికీ. నిన్నైతే మేము కూసుమంచి వెళ్ళాము అనమాట. ఎందుకంటే మా నాన్న మా పాపను చూస్తా అంటే తీసుకొని వెళ్ళామన్నమాట. వెళ్ళిన తర్వాత డైరెక్ట్గా చేనుకి వెళ్ళామన్నమాట. చేను దగ్గరికి వెళ్తే అక్కడ లేడనమాట. చేను చూస్తేనేమో మొత్తం ఎండిపోయిందనమాట. అది మిరపతోట వేసాము మేము. మిరపతోట అంతా ఎండిపోయింది. 12,000 లాస్ వచ్చిందనమాట. మళ్ళీ 10,000 పెట్టి నార తీసుకొచ్చి వేయాలన్నమాట. దానికి ఎక్కడికి వెళ్ళాడంటే మా నాన్న ఆవుని కొనడానికి వెళ్ళాడు అనమాట. ఎందుకంటే అక్క చేనులో దున్నటానికి ఒక ఆవు లేదు మాది, రీసెంట్గా చనిపోయింది ఒకటి, దాన్ని కొందామని వెళ్ళిండు. మేము చెప్పకుండా సర్ప్రైజ్ చేద్దామని వెళ్ళామన్నమాట. మా బాబుని ముందు పంపించాము ఆయన దగ్గరికి. చూసి ఓ నువ్వు ఎలా వచ్చావని ఒకేసారి సర్ప్రైజ్ అయ్యిండు అనమాట. వెళ్ళిన తర్వాత ఒక ఆవును కొనుక్కొని వచ్చాము. మా బాబు పట్టుకుంది అదే. ఈవినింగ్ వచ్చాక పూరీలు చేసా, తిన్నారు. తర్వాత ఈవినింగ్ ఇక్కడ బతుకమ్మ పెడుతున్నారంటే చూద్దామని వెళ్ళామన్నమాట ఖమ్మం స్టేడియంలో. అక్కడికి వెళ్ళి చూసి ఇక 9కి అట్లా వచ్చేసి ఇక డిన్నర్ చేసి పండుకున్నాం. అంతే, బాయ్.